Мә, таман таныткан నా పేరు కోటప్ప మా నాయన పేరు పుల్లప్ప మాది నేలకోట మాకు ఇక్కడ ల్యాండ్ ఇష్యూ ఉన్నింది అంటే మా నాన్నకి ఇద్దరు భార్యలు అందువల్ల సమస్య జరిగింది ఈ ల్యాండ్ ఎట్లా అంటే నైన్టీన్ ఫిఫ్టీలో మా తాత కొన్నాడు ఆరు ఎకరాల డెబ్బై రెండు సెట్లు వ్యవసాయ భూమిది కొన్నాడు తర్వాత రెండు వేల నాలుగులో మా తాత చనిపోయిన తర్వాత మా నాన్న రెండవ భార్యకి రిజిస్ట్రేషన్ చేయిచ్చినాడు మా ప్రమేయం లేకుండా నేను మా చెల్లెలు ఇద్దరున్నాం పెద్ద భార్యకి మా అమ్మ అనారోగ్యంతో చనిపోయింది సరే ఇప్పుడు భూమి అంతా మొత్తం ఆయమకే చేయించినావు కదా నాకు కావాలని చెప్పి నేను అడుగుతుంటే ప్రతిసారి ఇదే గొడవలు పోలీస్ స్టేషన్లు కోర్టులు అవి ఇవని చెప్పి ఇవి జరుగుతున్నాయి స్టేషన్లో కంప్లైంట్ చేశారు చేశామండి నేను సివిల్ కదా ఆల్రెడీ టూ థౌజండ్ నైన్టీన్లోనే బైండ్ ఓవర్ ఎఫ్ఐఆర్ కూడా కట్టారు అదే అంటే ఇక్కడ భూమి ఎవరు పంట పెట్టుకోవద్దండి అంటే పెద్ద పిల్లలు పిల్లలకు అన్యాయం చేసినారని చెప్పి మా నాన్నను బాగా తిట్టి అన్నీ చేసి ఎవరు పోద్దండి సమస్య తెంచుకుంటే అని చెప్పి ఇది చేసినారడేమి కోరుకుంటున్నారు ఈ భూమి మా తాత ఆస్తి మాకు కావాలని నేను కోరుకుంటాం ఆమె అక్రమంగా చేయించుకున్న ఆస్తిని మా తాత అంటే వారస వారసత్వరిత నాకు ఎంత వస్తే అంతే నాకు కావాలని నేను కోరుకుంటున్నాను దానికి అన్నీ ఉన్నాయండి మీ నాన్న అడిగినారా ఇప్పుడు నిన్న నిన్ననే మాట్లాడినాము రాత్రి ఆయన ఊర్లో పెద్ద మనుషులతో మాట్లాడి ఈరోజు విషయం చెప్తానన్నాడు కాకపోతే ఇంతవరకు ఎక్కడ ఏం చెప్పింది లేదు ప్రస్తుతానికైతే ఇప్పుడు ఆల్రెడీ ధర్మవరం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చారని నాకు ఇందాకే ఫోన్ వచ్చింది హెడ్ కానిస్టేబుల్ ఎవరో వెంకటేష్ అంట సార్ చెప్పినారు నా మీద ఇచ్చినారట అంటే భూమి పీక్కొని ఆయన్ని కొట్టినామన్నట్లు ఇంకోటి ఇంకోటి చెప్పారు ఇది ఇది నైన్టీన్ ఫిఫ్టీ మా తాత కొన్న డాక్యుమెంట్ సార్ ఇది ఇది మా ఫ్యామిలీ మెంబర్ హోంశ వృక్షం ఇది ఆయన మా ప్రమేయం లేకుండా ఆయన రెండవ వారికి రిలీజ్ చేసాను టూ థౌసండ్ ఫోర్ ఫోర్లో పట్టించుకోలేదంటే కొద్ది రోజుల తర్వాత తెలిసింది తర్వాత అడిగితే మా నాయన కానీ ఇట్లా ఊర్లో పెద్ద మనుషులు కానీ ఏం ఎక్కడ పోతే అది పోరా నువ్వు ఉండేది ఒకనివే కదా కొడుకువి నీకు కాకుండా ఎక్కడ పోతుందిపో అని చెప్పి ఇట్లా చెప్పుకుంటారు ఈరోజు ఊర్లో పెద్ద మనుషులు కూడా రాత్రి అంతా కలిసినారు మాట్లాడినాము సరేలే రేపు చెప్తానన్నాడు కదా అని చెప్పి ఊరికే ఉన్నారు ఎవరు ఇంకా ఏం పట్టించుకోలే వాళ్ళ మీ నాన్న ఏం చెప్తాడు చూసి దాన్ని బట్టి మాట్లాడదాంలే అని చెప్పారు ఇప్పుడు ప్రజెంట్ ఆమె పేరుతో ఉన్నందువల్ల ఆమె తన నలుగురు కూతురు ఆమెకి వాళ్ళకు కూడా నేనే అంత వాళ్ళలో లాస్ట్ అమ్మాయి నా ఇంట్లోనే పెట్టుకొని నేనే చదివిచ్చి బ్యాంక్ కోచింగ్ ఉద్యోగం చెప్పించి పెళ్లి పెళ్ళి చేసి అంతా ఖర్చు పెట్టి పెళ్లి చేసి అన్ని చేసిన ఆ విశ్వాసం కూడా లేకుండా ఇప్పుడు ఆమె కూతుళ్ళు నలుగురి పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేయించింది నాకు ఆ విషయం తెలిసిన వెంటనే మా నాయనతో రాపించుకున్న ల్యాండ్ ఆన్లైన్ వన్ బీ ఉంది కదా అనే ఉద్దేశంతో ఆమె ఇష్టం వచ్చినట్లు ఆమె వాళ్ళ రాసి రాసిచ్చేసింది నా ఆ విషయం తెలిసి మేము బుక్కపట్నం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి సబ్ రిజిస్టార్ని కలిసి విషయమంతా చెప్పి ఇప్పటివరకు అయితే డాక్యుమెంట్ ఆపించానండి பேரு நான் பேர் கோட்டப்பாங்க